వేడి నీటి ఉపయోగం వల్ల వంద శాతం వరకు రోగాలను నయం చేయవచ్చని జపనీస్ డాక్టర్లు తెలియజేశారు. ఉదాహరణకు తలనొప్పి, హై బీపీ, లో బీపీ, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, గుండెపోటు, Cholesterol ను పెంచడం, దగ్గు, ఆస్తమా, పొడి దగ్గు, కడుపు నొప్పి, ఆకలి లేకపోవడం, మూత్ర విసర్జన, గర్భాశయం, ఇంకా కళ్ళు, చెవులు మరియు గొంతుకు సంబంధించిన ఎటువంటి రోగమైనా ఇట్టే నయమైపోతుంది. అయితే వేడి నీటిని ఇలా ఉపయోగించుకోవాలి. ప్రతిరోజు ఉదయం త్వరగా నిద్రలేచి సుమారు నాలుగు గ్లాసుల వేడి నీటిని పొరగడుపున తాగాలి. గంట సేపటి వరకు ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. మొదట్లో నాలుగు గ్లాసుల వేడి నీళ్లు తాగకపోవచ్చు, కానీ నెమ్మదిగా అలవాటవుతుంది. ఆ వేడి నీళ్లను ఒక్కో రోగానికి ఒక్కో కాల పరిమితిని పాటించాల్సి ఉంటుంది. అది ఇలా: డయాబెటీస్కి ముప్పై రోజులు, రక్తపోటుకి ముప్పై రోజులు, కడుపుకి సంబంధిత బాధలకి పది రోజులు, అన్ని రకాల Cancer ఇబ్బందులకి తొమ్మిది నెలలు, నరాల బలహీనతకి ఆరు నెలలు, ఆకలి లేకపోవడం వంటి ఇబ్బందులకి పది రోజులు, గర్భాశయ సంబంధిత బాధలకు పది రోజులు, ముక్కు, చెవి మరియు గొంతు నొప్పులకు పది రోజులు, ఆడవాళ్ళ నెలసరి ఇబ్బందులకు పదిహేను రోజులు, గుండె సంబంధిత బాధలకు ముప్పై రోజులు, తలనొప్పి, కడుపులో వికారం వంటి ఇబ్బందులకు మూడు రోజులు, లో బీపీకి ముప్పై రోజులు, Cholesterol కి నాలుగు నెలలు, ఆస్తమాకి నాలుగు నెలలు. ఇలా పైన చెప్పిన విధంగా వేడి నీటిని తీసుకుంటే ఎటువంటి రోగమైనా తగ్గుతుంది. గమనిక: ఇక్కడ వేడి నీళ్ళంటే మరీ వేడి నీళ్ళు కాదు, వేడి చేసి కాస్త చల్లార్చిన గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అండ్ టిప్స్ని తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.